Hi friends, welcome to Swamy Racha YouTube and official channel. అయితే నేను ఒక చిన్న గేమ్ ప్లాన్ చేసిన, ఒక చాలా చిన్న గేమ్ ప్లాను. అది ఏంటి అంటే, మీరు ఈ ఫోన్లోనే చూసి మీరు కింద కామెంట్ చేయొచ్చు. మీ కామెంట్ చూసి సరైన ఆన్సర్ చెప్తే మీకు డైరెక్ట్ మీకు ఫోన్పేనా లేదా ఏదో ఒక గిఫ్ట్ అయితే పంపిస్తాను. మీరు నేను చెప్పేది మాత్రం చాలా జాగ్రత్త వినండి. ఏంది అంటే నేను చెప్పేది నేను చూపిస్తాను, వీడియో అంతా చూపిస్తాను. ఈ వీడియోలో ఒక ఫోటో చెప్తాను, ఆ ఫోటో ఎక్కడుందో ఆ లొకేషన్ అనేది కింద మీరు కామెంట్ పెట్టాలి. చాలా సింపుల్, అదే ఆన్సర్. ఓకేనా? మీరు జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వీడియోను కింది నుంచి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. నేను వీడియో మొత్తం చూపిస్తాను. చూసిన తర్వాత, చూపించిన తర్వాత అది ఎక్కడుంది అనేసి నేను అడుగుతాను, దాన్ని మీరు కామెంట్ చేయాలి. ఓకేనా? మీరు జాగ్రత్తగా చూడండి అన్ని. ఓకేనా? చాలా జాగ్రత్తగా చూడాలి. వీడియో మాత్రం స్కిప్ చేసినంటే మీరు మిస్ అయినట్టే. ఎందుకంటే స్కిప్ చేసినప్పుడే అది అక్కడ ఉండొచ్చు. ఓకేనా? ఆ ఫోటో కానీ ఏదైనా కానీ అక్కడనే ఉండొచ్చు. మీరు స్కిప్ చేసినంటే అది మిస్ అయిపోతారు కదా. అందుకే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకూడదు చూడండి. నేను మాట్లాడుతూ ఉంటా, వీడియోలో అవి ఫోటోలు పోతూ ఉంటాయి. ఫోటోనే కానీ ఏదైనా ఒక ఐటమ్ కానీ నేను చెప్తాను, అది ఎక్కడ ఉంది అని అడుగుతాను. మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. ఓకేనా? మీరు ఏమాత్రం చూడలేదు, స్కిప్ చేసిరంటే మీ గేమ్లో మీరు ఫెయిల్ అయినట్టే. కానీ దీంట్లో మినిమం 10 మెంబర్స్ అన్న కామెంట్ చేయాలి. ప్రతి ఒక్క కామెంట్కు ఎవరైతే ఫస్ట్ కామెంట్ చేస్తారో వారికి నేను అమౌంట్ అయితే సెండ్ చేస్తా. ఎంత అనేది ఎంత అయినా సరే అమౌంట్ అయితే సెండ్ చేస్తా, అంటే నాతో అయినంత వరకు. ఓకేనా? చూస్తున్నారు కదా. అయితే మీరు కామెంట్ అయితే చేయాలి, అంటే లొకేషన్ ఎక్కడుంది ఆ లొకేషన్ కామెంట్ చేయాలి. ఓకేనా? మర్చిపోవద్దు. ఎంతమంది స్టార్టింగ్ టాప్ 5 వరకు మినిమం ఒక 10 మంది చేసిరనుకో, టాప్ 5 మినిమం 10 మంది కామెంట్ పెట్టాలి. ఓకేనా? అర్థమైంది కదా? మిస్ అయిపోతున్నారు ఆల్రెడీ, చూపిస్తాను చూడండి. అయితే అందరు చూడండి కంపల్సరీ, చూస్తున్నారు అనుకుంటా. ప్రతి ఒక్కరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినంటే మీ ఇష్టం, స్కిప్ చేసినంటే మీరే లాస్ అయినట్టు. ఓకేనా? అర్థమైపోయిందా నేను ఏం చెప్తున్నాను? స్కిప్ చేసిరంటే ఓకే.
ఓకే బ్రో, అయితే నా ఈ వీడియోలో ఆన్సర్ క్వశ్చన్ ఏంది అంటే, ఓకే బ్రో, వీడియోని అయితే చూసినారు కదా, స్కిప్ చేయకుండా నేను అడుగుతున్నాను. అది మీరు కరెక్ట్ చూసి కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడ రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, అవే ఫోటోలు. మీరు కరెక్ట్ నేను చెప్పేది విని కామెంట్ చేయండి. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి 100 టు 100% ఏదో ఒక ప్రైజ్ మనీ అన్నా గిఫ్ట్ అన్నా ఏదో ఒకటి ఉంటుంది. ఓకేనా బ్రో? మీకే. ఓకే, జాగ్రత్త వినండి. వీడియో చూస్తున్నారు, ఇక్కడ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, అన్నీ చూస్తున్నారు కదా. ఓకే, అయితే నేను అడిగే క్వశ్చన్ ఏంది అంటే, చాకలి ఐలమ్మ షీల్డ్ ఎక్కడ ఉంది? ఓకే, కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను. గుర్తుంచుకోండి, చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ ఫోటో షీల్డ్ ఎక్కడ ఉంది కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో ప్రతి ఒక్కరికి నేనైతే ప్రైజ్ మనీయా ఏదో ఒక మనీ అయితే సెండ్ చేస్తాను. ఆ మనీ సెండ్ చేసిన వీడియో కూడా తర్వాత పెడతాను, ఓకేనా? ఎంత మనీ చేస్తున్నా అన్నది కాదు, చేశానా లేదా. ఇది నా ఫస్ట్ గేమ్. ఓకే, చూస్తా ఎంతమంది చేస్తారో. ఓకే, ఈ వీడియో అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కామెంట్, లైక్, షేర్ చేయండి. ఫస్ట్ టైం గేమ్లో పాల్గొన్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే బ్రో, ఇంకా లేట్ ఎందుకు, కామెంట్ చేయండి. ఫస్ట్ కామెంట్ ఎవరు చేస్తారో వాళ్ళకైతే మంచి ప్రైజ్ ఉంటుంది. ఎంత మనీ బ్రో, ఎంత మీకైతే మీకు కాకుండా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకైనా యూజ్ అవుతుంది అమౌంట్. ఓకేనా, మర్చిపోవద్దు. Okay bye. ఎన్ని కామెంట్స్ వస్తారో చూస్తాను. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఒక 20 కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఒక 50 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోకు. చూద్దాం ఎంతమంది వస్తారో, ఎంతమంది పాల్గొంటారో. Okay bye.